ఈరోజు ఎల్బీ నగర్ పద్మశాలి వెల్ఫేర్ ట్రస్టు వారందరూ కూడా, మిత్రులు, సోదరులందరూ కూడా కలిశారు. ఒక గొప్ప కార్యక్రమానికి సంకల్పించుకొని నిర్విఘ్న నిర్విఘ్నంగా కొనసాగించడం కోసం వాళ్ళు విచ్చేశారు. ప్రధానంగా ఏమిటంటే కొండా లక్ష్మణ్ బాపూజీ గారు పద్మశాలి కుల బిడ్డలందరికీ కూడా ఆదర్శనీయుడు. అలాంటి జీవితాన్ని, అలాంటి పోరాట తత్వాన్ని కలిగి ఉండాలని ప్రతి యువకుడు కోరుకుంటారు. ఈ దేశంలో సుభాష్ చంద్రబోస్ యొక్క వీరత్వాన్ని చిరకాలం ఎట్లా గుర్తు చేసుకుంటారో, బలహీన వర్గాల్లో ఆ రోజుల్లో ఒక డెబ్భై ఎనభై సంవత్సరాల క్రితం అరవయో దశకంలో, యాభయో దశకంలో నేత కార్మికులు అనుభవిస్తున్న సమయంలో వాళ్ళకు ఒక ఉత్సాహాన్ని కల్పించి నేనున్నా అని వాళ్ళకు భరోసానిచ్చి వాళ్ళ జీవితాల్లో ఒక వెలుగులు నింపి కార్మికులందరినీ ఆదుకున్నటువంటి చరిత్ర కొండా లక్ష్మణ్ బాపూజీ. అతని ఆకారం, ఆహార్యం కూడా సుభాష్ చంద్రబోస్తో పోలికలు ఉంటాయి. దాదాపుగా కార్యక్రమాలు కూడా అలాగే ఉన్నాయి. చాలా వారి గురించి డాక్టరేట్ చేసిన వాళ్ళ యొక్క చరిత్ర చదివితే రోమాలు నిక్కపొడుస్తాయి. ఈరోజు తెలంగాణ సాధించాము అని చెప్పుకునే స్యూడో నాయకులందరికీ కూడా విషయం తెలవాల్సిన విషయం ఏమిటంటే, చాలామంది ప్రశ్నిస్తుంటారు తొలి దశ ఉద్యమం తెలంగాణ, మలి దశ ఉద్యమం కానీ మూడు దశల యుద్ధం ఉద్యమాలు ఉన్నాయని నేను చెప్తాను. నిజాముని కూడా తెలంగాణ నుంచి పారదోలి, రజాకర్ల నుంచి పారదోలి తెలంగాణ విముక్తి కోసం ఒక పోరాటం సాగింది. అది మొట్టమొదటి పోరాటం. రజాకర్లంతా కూడా నిజాం పరిపాలనలో పీల్చుక తిన్నారు తెలంగాణని. తెలంగాణ రైతులని, కార్మికులని, నేత కార్మికుల చేతులు కూడా నరికిన సంఘటనలు ఉన్నాయి. వాళ్ళందరినీ కూడా నైజాంని పారదోవడం కోసం ఆ రోజుల్లోనే నైజాం మీద ఒక బాంబు దాడి చేసి ప్రపంచాన్ని ఆకర్షింపజేసి సర్దార్ వల్లభాయ్ పటేల్ నాయకత్వంలో తెలంగాణ విముక్తి కల్పించడానికి ప్రధాన కారణము కొండా లక్ష్మణ్ బాపూజీ. అది తొలి ఉద్యమం. అప్పుడు హైదరాబాద్ రాష్ట్రం ఏర్పడింది, తెలంగాణ హైదరాబాద్ రాష్ట్రం. కానీ ఆంధ్ర పాలికలు మన పక్కన ఉన్నటువంటి నీరు మనం వాడుకునే అవకాశం లేక, ఆ నీరు మన దగ్గర నుంచి కృష్ణానది, గోదావరి నది పోతుంది కాబట్టి ఈ నదీ జలాల జలాలను దోపిడీ చేసుకోవచ్చనే ఒక కుట్రతోటి ఈ హైదరాబాద్ రాష్ట్రాన్ని కూడా సర్కారు జిల్లాలతో పాటు ముడివేసి ఆంధ్రప్రదేశ్గా అవతరింపజరిగింది. అదొక చరిత్ర. దాని తర్వాత నిబంధనలు రాసుకోవడం జరిగింది. అప్పుడు కూడా కొండా లక్ష్మణ్ గారు ప్రత్యక్ష సాక్షి. అది అమలు జరగకపోతే చెన్నారెడ్డి గారి నాయకత్వంలో ఇప్పుడు చెప్పుకున్నటువంటి తొలి ఉద్యమం తెలంగాణ ఉద్యమం అరవై తొమ్మిదిలో స్టార్ట్ అయింది. దానికి ఊపందించింది, దానికి బలపరిచింది, దాన్ని ఇంకా నిలబెట్టింది. ఆ రోజు బ్రహ్మానందరెడ్డి గారి మంత్రి పదవిలో ఉన్నటువంటి కొండా లక్ష్మణ్ బాపూజీ గారు వెంటనే రాజీనామా చేసి ప్రభుత్వాన్ని ఎదిరించి దేశ రాజకీయాల్ని, ఆ రోజు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అటెన్షన్ తీసుకొచ్చి తెలంగాణ ఉద్యమానికి ఊపిరి ఊదిరు. ఆ రోజు నిజామా నిజాముని తరలించడంలో, విముక్తి చేయడంలో ప్రధాన పాత్ర పోషించాడు. ఇక్కడ చెన్నారెడ్డి గారు మొదలుపెట్టినటువంటి తెలంగాణ ఉద్యమం ఊపందుకోవడానికి, సాధించడానికి కూడా తన పదవి త్యాగం చేశాడు. ఆ త్యాగం అయిపోయింది. దాని చరిత్ర నేను ఇంకా చెప్పేంత సమయం ఇప్పుడు లేదు. మళ్ళీ మళ్ళీ ఉద్యమం వచ్చింది. ఈయన చరిత్ర విని కేసీఆర్ గారు స్వయంగా తన ఇంటికి వెళ్ళి, అయ్యా నేను మళ్ళీ ఉద్యమం స్టార్ట్ చేయదలుచుకున్నాను, మీ సూచన సహకారం ఇవ్వండి అని అడిగితే కేసీఆర్ నువ్వు చేసేదానికి నా సహకారం ఉంటుంది, నా ఇల్లే వాడుకో, జలదృశ్యం అనే ఇల్లు ఉంది, ఇదంతా నేను ఉండి ఏం చేసేది, దీన్ని వాడుకో, నీ కార్యాలయం పెట్టుకో. అప్పటికప్పుడు కార్యాలయం అక్కడే పుట్టింది. మలి ఉద్యమం తెలంగాణ ఊపిరి పీల్చింది ఆయన ప్రాంగణంలోనే. తద్వారా అప్పుడున్నటువంటి ప్రభుత్వం, ఓహో తెలంగాణ ఉద్యమానికి నువ్వు నీరు పోసి తోడిస్తావా అని ఆయన బిల్డింగే ఏదో ఒక కేసు అప్పటికి పెండింగ్ ఉంది, దాన్ని ఇంకా అగ్నికి నీళ్లు నెయ్యి పోసినట్టుగా పోసి దానికి అతను భూమట్టం చేసి ఇప్పుడు కనపడుతుంది. ఆత్మ బలిదానం చేసినటువంటి అమరవీరుల స్తూపం అక్కడే కట్టిర్రు. ఆయన సమాధిని కూడా అక్కడే చేయాలని, ఆయన పేరు మీద జ్ఞాపకం ఉండాలని కోరిక ఆయనకు బలంగా ఉండింది. దాని పక్కనే కొండా లక్ష్మణ విగ్రహం కూడా పెట్టారు. జలదృశ్యం అదృశ్యం అయిపోయింది. ఇది మూడో ఉద్యమం. నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, మొదట నైజాం మీద బాంబు వేసిన తర్వాత కొన్ని సంవత్సరాలు అండర్ గ్రౌండ్ వెళ్ళిపోయాడు. ఆయన న్యాయవాద వృత్తి పోయింది, ఆయన యవ్వనం పోయింది. యవ్వనం త్యాగం చేశాడు మొదటి దశలో. రెండవ దశలో రాజకీయం త్యాగం చేశాడు, పదవి త్యాగం చేశాడు. కంప్లీట్ మళ్ళీ అధికారం దొరకల, మంత్రి పదవి వదులు వదులుకున్నాడు. ఇంకా తాను ఆశించలేదు, అది రాలేదు. ఒక ఒక ఉద్యమంలో జీవితం పోగొట్టుకుండు, యవ్వనం పోగొట్టుకుండు, ఒక ఉద్యమంలో రాజకీయ జీవితం పోగొట్టుకుండు. మళ్ళీ ఉద్యమంలో ఉన్న ఆస్తి, ఇల్లు, కథ అన్నీ పోయినాయి, సర్వం పోయింది. రోడ్డు మీదకి వచ్చిండు.
సరే, అశోక్ నగర్లో కిరాయి ఇంట్లో ఆయన జీవితం కొనసాగించిండు. తొంభై తొమ్మిది సంవత్సరాల జీవితాన్ని చేసి పోయినటువంటి మనిషి, మూడు ఉద్యమాల్లో తన భూమిక పోషించినటువంటి వ్యక్తి, నిరంతరము తెలంగాణను ఆకాంక్షించినటువంటి వ్యక్తి. ఇంతకంటే జాతిపిత ఎవరు పోటీ పడతారు? నాకైతే తెలియదు. ఈనాడు కేసీఆర్ అలా నిజాం ఉద్యమంలో పార్టిసిపేట్ చేసుకున్నా, తొలి ఉద్యమంలో అని చెప్పుకునే దాంట్లో ఉన్నాడా? మళ్ళీ ఉద్యమంలో ఉంటే ఉండవచ్చు. కాబట్టి మూడు ఉద్యమాల్లో కూడా ప్రధాన భూమిక పోషించినటువంటి కొండా లక్ష్మణ్ బాపూజీకి ఆ అర్హత ఉంది, అది అవునన్నా కాదనుకున్నా. అయితే ఆయన్ని గుర్తింపు చేసుకోవాలా, ఆయన చేసిన ధీరోదాత్తమైనటువంటి కార్యక్రమాలు చేయాలన్నప్పుడు ఆయన శిలా విగ్రహం కనపడాలి. ఉద్యమంలో అని చెప్పుకునే దాంట్లో ఉన్నాడా? మళ్ళీ ఉద్యమంలో ఉంటే ఉండవచ్చు. కాబట్టి మూడు ఉద్యమాల్లో కూడా ప్రధాన భూమిక పోషించినటువంటి కొండా లక్ష్మణ్ బాపూజీకి ఆ అర్హత ఉంది, అది అవునన్నా కాదనుకున్నా. అయితే ఆయన్ని గుర్తింపు చేసుకోవాలా, ఆయన చేసిన ధీరోదాత్తమైనటువంటి కార్యక్రమాలు చేయాలన్నప్పుడు ఆయన శిలా విగ్రహం కనపడాలి. అయితే మన ఎల్బీ నగర్ పద్మశాలి వెల్ఫేర్ ట్రస్ట్ వాళ్ళు ఒక ధైర్యవంతమైన ఇరవై ఐదు అడుగుల విగ్రహాన్ని, కాంస్య విగ్రహాన్ని ఎంత ఖర్చైనా భరించి పెడతామని ముందుకు రావడం అనేది నిజంగా అభినందనీయం. ఎల్బీ నగర్లో ఎందుకు అంటే ఇది ఆయన నియోజకవర్గం ఇక్కడి నుంచి ఒక నలభై కిలోమీటర్ల మీద నుంచే స్టార్ట్ అవుతుంది చిన్నకొండూరు నియోజకవర్గం. నల్గొండకు ఆయన ప్రాతినిధ్యం వహించాడు. నల్గొండ జిల్లా నుంచి హైదరాబాద్కు వచ్చిన వాళ్ళందరూ కూడా ఇక్కడనే నివాసం ఉంటున్నారు. అధిక సంఖ్యలో బలహీన వర్గాలు ఉండేటువంటి నియోజకవర్గం కాబట్టి ఇది మంచి స్థలం, మంచి ఏరియా, ఆయన గౌరవించేటువంటిది. ఈ పక్కనే పీవీటీ కూడా ఒక వస్త్ర వ్యాపార కూడలి, మూడు వందల నాలుగు వందల కుటుంబాలు ఇక్కడ తాము నేసిన బట్టల్ని అమ్ముకొని జీవిస్తున్నటువంటి పక్కన ఉంది, ఓ రక్షణ ఉంటుంది. కాబట్టి ఎల్బీ నగర్ సెంటర్ అనేది చాలా ముఖ్యమైనది. అందులో R K L B Nagar Padmashali welfare trust వాళ్ళు ధైర్యం చేసి యువక యువకులు యువకులు ముందుకు రావడం అనేది గొప్ప అభినందనీయం. ఇటువంటి మంచి కార్యక్రమాన్ని చేపట్టినందుకు నేను అభినందిస్తున్నాను. నాతో చేతనైనంత సహకారం వారికి అందిస్తాను. వారు చేసే కార్యక్రమంలో అడుగులు అడుగేసి నేను నడుస్తానని మనవి చేస్తూ సెలవు తీసుకుంటాను. Thank you. జై తెలంగాణ.